శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో ఏంటంటే మనము పోలిస్వర్గం పూజ ఎలా చేయాలో చూద్దాం. అంటే పోలిస్వర్గం అంటే మన అమావాస్య అయిన తర్వాత మన దీపాలు వదులుతాం కదండి, ఆ పూజ ఈరోజు ఎలానో ఈ వీడియోలో చూద్దాం మనము. ముందుగా ఇదిగోండి తులసమ్మ దగ్గర, తులసమ్మ దగ్గర అయినా వెలిగించుకోవచ్చు, లేదంటే మనం బావులు ఉంటాయి కదండి అక్కడైనా వెలిగించుకోవచ్చు, చెరువుల దగ్గర కూడా ఈ దీపారాధన చేసుకోవచ్చు, లేదు మన దగ్గరలోనే సముద్రం అలాగ ఉన్నాయన్నా అలా కూడా మనం ఈ ఒత్తులు అక్కడ వెలిగించుకోవచ్చు. నేనేంటంటే ఇంట్లోనే చేసుకున్నాను తులసమ్మ దగ్గర ఎలాగనో ఈ వీడియోలో చూద్దామని మనం. ఇక తులసమ్మ ఎలా ఉంది కదా, మనం ఇక్కడ పసుపు రాసుకోవాలి. ముందు ఇలా రాసుకోవాలి. పసుపు రాసుకున్నాను, పద్మ ముగ్గు వేసుకోవాలి. ఇదిగో చూడండి ఇలా ఈ సైడ్ కూడా మనము నాలుగు పక్కల వేసుకోవాలి. మనం ఎప్పుడు దీపారాధన చేసిందంటే పద్మ ముగ్గు వేసిందంటే మనము ఇంటి ముందు ముగ్గు వేసుకున్నా కూడా మనము ఇలా వేసుకోవాలండి. వేసుకున్నాం కదండి. ముందు ఏంటంటే మనము తులసమ్మకు పూజ చేసుకున్న తర్వాతనే మనం పల్లెంలో నీళ్ళు వేసుకుని చేసుకుంటాం కదండి. ఇది ముందు తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకోవాలి. ఈ తులసమ్మ దగ్గర మనం ఒత్తులు వదులుతాం కదండి. ఒత్తులు వదిలినప్పుడు ఏంటంటే మనము ఇత్తడి పళ్ళెంతోనే తీసుకుని మంచిదండి. రాగిదైనా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదు. స్టీల్ దాంట్లో మనం అస్సలు వెలిగించకూడదండి. ఇదిగోండి నేను ఇత్తడి దాంట్లో వెలిగిస్తున్నాను. ఈ పళ్ళానికి ఏంటంటే కొంచెం వాటర్ వేసుకొని మనము పసుపు రాసుకోవాలి. పసుపు రాసుకున్నాం కానీ పసుపులో బొట్లు పెట్టుకోవాలి. ఇలా బొట్లు పెట్టుకున్నాం కానీ ఈ పళ్ళెంలో ఏంటంటే వాటర్ వేసుకోవాలి, కుంకుమ వేసుకోవాలి. ఈ వాటర్లోనే కొంచెము పసుపు వేసుకోవాలి, కొంచెము గంధం వేసుకోవాలి, కొంచెము అక్షంతలు వేసుకోవాలి, పువ్వులు వేసుకోవాలి. మనము ఇప్పుడు ఈ ఒత్తులు ఎన్ని ఒత్తులు వెలిగించుకోవాలంటే 33 ఒత్తులు మనం ఈ వాటర్లో మనం వదిలేసుకోవాలి. ఎందుకు 33 అంటే మనం ఈ నెల రోజులు మనం చేసుకున్నా చేసుకోలేకపోయినా కూడా ఈ కార్తీక మాసం చెయ్యని వాళ్ళు కూడా ఈ దీపారాధన చేసుకోవచ్చండి మనం. ఇదిగోండి ఇలాంటి కొబ్బరి చిప్ప అయినా దీంట్లోనైనా పెట్టి వెలిగించుకోవచ్చు. లేదంటే ఇదిగోండి అరటి డొప్ప ఉంది కానీ ఈ అరటి డొప్పలోనైనా వెలిగించుకోవచ్చు. లేదంటే మనం ఈ గిన్నెలు ఉంటాయి కదండి, ఇవి దీంట్లోనైనా వెలిగించుకోవచ్చు. నేను ఇప్పుడు అరటి దప్పలు మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి 33 ఒత్తులు. ఈ ఒత్తులు ఏంటంటే నైట్కే మనం నేతిలో నానబెట్టి ఉంచేసుకుంటే మన దీపారాధన చక్కగా వెలుగుతుందండి. ఇది నేను రాత్రే ఉంచేసుకున్నానండి 33 ఒత్తులు. ఈ అరటి దప్పకు కూడా కొంచెం పసుపు రాసేసుకొని మనం బొట్లు పెట్టుకోవాలి. ఇంకో చూడండి ఇలాగా ఇది వెలిగించుకొని ఇదిగో చూడండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహం దీపేన సాధ్యతే దీపలక్ష్మి నమోస్తుతే అని ఆ మంత్రం చదువుకుంటూ మనం దీపారాధన వెలిగించుకొని ఈ ఇలుగా 3 సార్లు మనము నీళ్లు ఇలాగ అనుకోవాలి. అనుకుని మనం సలివిడి నైవేద్యం వడపప్పు నైవేద్యంగా పెట్టుకోవాలి. హారతి ఇచ్చుకోవాలి. హారతి ఇచ్చుకోవాలి ఇలాగ. 2 అక్షంతలు పట్టుకొని మనం ఈ పోలిస్వర్గము వెళ్ళుటకు కథ. ఒక చాకలి ముసలికి 5 కోడళ్ళు ఉన్నారు. ఆ చాకలి దిన ఆశ్వీజ బహుళ అమావాస్య మొదలు కార్తీక బహుళ అమావాస్య వరకు తెల్లవారుజాముననే లేచి నీటిలో స్నానము చేసి దీపము పెట్టుకొనుచుండెను. అట్లొక నెల రోజులు పిమ్మట కార్తీక బహుళ అమావాస్య నాడు చిన్న కోడలును ఇంటికిని కాపలా ఉంచి పెద్ద కోడలు వెంట పెట్టుకొని నడు ఎడ్డుకుని వెళ్ళెను. ఆ చిన్న కోడలు చల్ల చేసిన కవ్వమును వెన్న తీసి పత్తి చెట్టు క్రింద రాలిన పత్తితో ఒత్తి చేసి ప్రమిదలో పెట్టెను. నూతి దగ్గర స్నానము చేసి జ్యోతిని వెలిగించుకొని కానీ అత్తగారు వచ్చి తిట్టునునేమో అని భయంతో ఆ దీపము మీద చాకలి బాణము మూత పెట్టెను. దేవతలను దాని భక్తిని మెచ్చి విమానమునకు పంపి దానిని బొందెతో స్వర్గమునకు రప్పించుచుండిరి. ఆ విమానములో నున్న చాకలి దాని చిన్న కోడలిని చూచి దగ్గర ఉన్న వారందరూ చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని ఆశ్చర్యపడసాగిరి. పోలి ఎక్కువ విమానము వారి నెత్తి మీద నుండి పోవుచుండెను. వారు వెంటనే పోలి కాళ్ళు పట్టుకొని స్వర్గమునకు పోవుచుండిరి. అది చూచి విష్ణుదూతలు, ఈ పోలి అధిక భక్తితో జ్యోతిని వెలిగించినది కావున స్వర్గమునకు వచ్చుచున్నట్టు తాని మీకు స్వర్గమునకు వచ్చు అదృష్టము లేదు, పొండు అని త్రోచివేసి పోలిని బిందెతోను స్వర్గమునకు తీసుకొని పోయిరి. ఈ కథ మనము చదివాం కదండి. రెండు అక్షంతలు తులసమ్మ దగ్గర వేసి కొంచెం నీళ్ళు వేసుకుని రెండు అక్షంతలు మన తల మీద వేసుకోవాలి. ఈ కథ మనం విన్నాం కదండి. ఈ పోలిస్వర్గం పూజ ఈ వీడియోలో చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.